Tollywood star hero Vijay Deverakonda, popular heroine Rashmika Mandanna మరోసారి వార్తల్లోకి వచ్చారు. ఈ జంట ఇటీవల న్యూయార్క్లో నిర్వహించిన 43వ ఇండియా డే పరేడ్లో గ్రాండ్ మార్షల్స్గా పాల్గొని అభిమానులను ఆనందపరిచారు. ఇండియన్ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ అసోసియేషన్స్ ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకలు అమెరికాలోని టైమ్స్ స్క్వేర్లో అట్టహాసంగా జరిగాయి. వీరిద్దరూ పయనించిన పిక్స్, వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ప్యారెడ్ సందర్భంగా విజయ్, రష్మిక కలిసి చాలా సన్నిహితంగా హ్యాపీ మూడ్లో కనిపించడమే కాకుండా ఒకరి చెయ్యి ఒకరు పట్టుకొని నడవడాన్ని చూసిన అభిమానులు ఆనందోత్సవాలకు లోనయ్యారు. ఇక వీరిద్దరి మధ్య రిలేషన్షిప్ ఉందనే వార్తలు గత కొంతకాలంగా చర్చకు మారుతున్నాయి. చాలా సందర్భాల్లో వీరు కలిసి హాలిడే ట్రిప్స్కు వెళ్ళడం, రెస్టారెంట్లో డిన్నర్ చేయడం వంటి ఫోటోలు మీడియా ఫోటోగ్రాఫర్లకు చిక్కడం, సోషల్ మీడియాలో వైరల్ కావడం వంటి ఘటనలు చోటు చేసుకున్నాయి. కానీ ఇప్పటికీ ఈ జంట తమ సంబంధాన్ని అధికారికంగా ప్రకటించలేదు. విజయ్ రష్మికలు గతంలో గీతా గోవిందం, డియర్ కామ్రేడ్ సినిమాలో స్క్రీన్ షేర్ చేసుకొని బాక్సాఫీస్ దగ్గర మంచి గుర్తింపు పొందారు. ఇప్పుడు మరోసారి రాహుల్ సాంకృత్యన్ దర్శకత్వంలో తెరకెక్కబోయే పీరియాడిక్ యాక్షన్ థ్రిల్లర్లో వీరిద్దరూ కలిసి నటించనున్నారని టాక్ వినిపిస్తుంది. అంతేకాదు, న్యూయార్క్లో ఈ జంట తిరుగుతున్న ఫోటోలు చూస్తుంటే అభిమానుల్లో మరోసారి ప్రేమ గాసిప్స్కి ఊపొస్తున్నాయి. వీరిద్దరూ త్వరలో తమ రిలేషన్స్పై క్లారిటీ ఇస్తారేమో చూడాలి.